ఇక్కడ చూపిస్తున్న వీడియో మాత్రం చాలా డేంజరస్ అండి. ఎందుకు అంటే అసలు ఇక్కడ ఆ పిల్లలతో లైఫ్తో ఆడేసుకోవడం అన్నమాట ఇది శుభ్రంగా. ఎందుకు ఇలాగా పిల్లలు అన్నాక ఏమైనా పెట్టుకుంటారండి, సీడ్స్ అయినా లేకపోతే చాలా పెట్టుకుంటారు, ఏం దొరికితే అన్నీ పెట్టేసుకుంటారు. కానీ మనం ఇలాగా మ్యానిపులేట్ చేసి ఇలా తీసుకోకూడదు. ఎందుకు తీయకూడదు అంటే ఇప్పుడు చెవులో పెట్టారనుకోండి, కన్నబేరు అడ్డంగా ఉంటుంది, మనం తీయచ్చు, ఏవైనా డ్యామేజ్ అయినా పర్వాలేదు, ఓకే కన్నబేరు మనం రిపేర్ చేద్దాం తర్వాత. కానీ ముక్కలా కాదు, ముక్కు నుంచి గొంతు కనెక్షన్, ముక్కు నుంచి ఊపిరితిత్తుల కనెక్షన్ ఉంటుంది. ఈ ఊపిరితిత్తుల కనెక్షన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడి నుంచి ఇలా అంటున్నారు కదా, బేసిక్గా ఆయనకు వచ్చి ఉండదు గ్యారంటీ. సో అలా తీస్తున్నప్పుడు ఏంటంటే మనం ఇలా కొంచెం పుష్ చేసామనుకోండి, గొంతు లోపల నుంచి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి ఊపిరితిత్తుల్లోంచి లంగ్స్కి వెళ్ళిపోయి ఆపరేషన్ థియేటర్కి ఎండ్ అయిపోతారు ఇలా చేస్తే. సో మీకు ఇలాగ ఏమైనా వస్తే ఎమర్జెన్సీ అండి, డాక్టర్ దగ్గర చూపించాలి. ఇది ఎమర్జెన్సీ, ఇలా వీడియో తీసి నెట్లో పెట్టడం కాదు.